మనకి కాన్స్టిట్యూషన్లో థర్డ్ షెడ్యూల్, రాజ్యాంగంలో ఉన్నటువంటి మూడవ షెడ్యూల్లో యాక్చువల్గా forms of oaths and affirmations అంటే ఏ ఏ స్థాయి వారు ఏ రకమైనటువంటి ప్రమాణ స్వీకారాలు చేస్తారు, ఏ రకమైనటువంటి కమిట్మెంట్ ఇస్తారు అనేటువంటిది ఈ థర్డ్ షెడ్యూల్లో ఉంటాయి. దీనిలో ఒక స్టేట్కి సంబంధించినటువంటి మినిస్టర్స్ కూడా ఎలాంటి ప్రమాణ స్వీకారం చేస్తారనేటువంటిది కూడా దీనిలో ఉంటుంది. సో దీనిలో అంటే అదర్ అదర్ డీటెయిల్స్ అన్నీ చాలా అందరం చాలాసార్లు వినున్నాం. ఇందులో ఒక మెయిన్ పాయింట్ ఏంటంటే, I will faithfully and conscientiously discharge my duties. I will do right to all manner of people without fear, favour, affection or ill will అనేది ప్రధా మొదటి మొదటి భాగంలో. రెండవది, డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ సీక్రసీ అనేటువంటిది పాటిస్తాను. మంత్రిగా డిశ్చార్జ్ చేయడానికి నా దృష్టికి వచ్చినటువంటి అంశాలు తప్ప ఎక్కడా కూడా ప్రభుత్వానికి సంబంధించినటువంటి సమాచారాన్ని కానీ ఏది కూడా బయట పెట్టను, బయలు చేయనని ఇలా రెండు భాగాలుగా ఎవరైనా కూడా ప్రమాణ స్వీకారం చేస్తారు. సో అంటే ఒక అంతఃకరణ శుద్ధితో ఎలాంటి ఫేవర్ లేకుండా, ఫేవరెటిజం లేకుండా, నెపోటిజం లేకుండా, సొంత లాభాలు చూసుకోకుండా పని చేయడం అనేటువంటిది చేస్తామని ప్రతి ఒక్కరూ కూడా ప్రమాణం చేయడం అనేది జరుగుతుంది. అయితే ఇప్పుడు ఈ కాంటెక్స్ట్ ఏంటంటే, పంచాయతీరాజ్ మంత్రిగా, ఈఎఫ్ఎస్టి ఎన్విరాన్మెంట్ ఫారెస్ట్ మంత్రిగా ఉన్నటువంటి ప్రమ pawan kalyan గారు, వారు అంటే ఉప ముఖ్యమంత్రిగా కూడా ఒక పదవి ఉన్నది వారికి. అయితే వీరు వారి శాఖలో, పంచాయతీరాజ్ శాఖలో ప్రధానంగా చాలా అంశాలు ఉన్నాయి. గ్రామాలలో తాగునీరు అందక ఇబ్బంది పడుతున్నటువంటి ప్రజలు ఉన్నారు. అంతర్గత రోడ్లు, ఇంటర్నల్ రోడ్స్ లేక గతుకుల్లో తిరుగుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. డ్రైనేజీలు లేకుండా నీరు వెళ్ళక మురికి వాసనతో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాలు, ముఖ్యంగా పేదలు నివసించే ప్రాంతాలు ఉన్నాయి. అందువల్ల అనేక రకాలైనటువంటి కంటేజియస్ డిసీజెస్, అంటువ్యాధులు అనేటువంటివి ముఖ్యంగా ఈ వర్షాకాలం వచ్చినటువంటి సమయంలో అంటువ్యాధులు ప్రబలకుండా పంచాయతీ డిపార్ట్మెంట్ ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. దీంతోపాటు ముఖ్యంగా పారిశుద్ధ్యం అనేటువంటిది ప్రతి గ్రామాన్ని కూడా శుభ్రంగా ఉంచడం, ఈ వ్యాధులు సో బారిన పడకుండా. ఎందుకంటే తెలియనటువంటి వ్యాధులు వాళ్ళ మీద వచ్చి పడితే దాన్ని నయం చేసుకోవడానికి వీళ్ళు కష్టపడి సంపాదించే డబ్బుని ఆ మందుల కోసం వాడాల్సిన పరిస్థితి వస్తుంది. ఇట్లాంటి అనేక రకమైనటువంటి పంచాయతీ రాజ్ శాఖ చేయాల్సిన పనుల గురించి వీరు ఎక్కడైనా సమీక్షించినట్టు కానీ, దానికి చర్యలు తీసుకోవడానికి కానీ, లేదు ఇప్పుడు వర్షాకాలం వస్తు వచ్చింది, తుఫానులు వస్తాయి, అందుకు సంబంధించినటువంటి వ్యాధులు రాకుండా తీసుకునే చర్యల గురించి కానీ ఎక్కడ మనకి కనిపించడం లేదు. ఫ్లడ్స్ వచ్చినప్పుడు, విజయవాడ ఫ్లడ్స్ వచ్చినప్పుడు కనీసం రిలీఫ్ ఆపరేషన్స్లో కనిపించలేదు.
అలాగే అనేక సర్పంచ్ పదవులు గత రెండు సంవత్సరాలుగా ఖాళీ అయి ఉన్నటువంటి వాటికి ఉప ఎన్నికలు పెట్టడం లేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కక్ష సాధింపు చర్యలుగా అనేక మంది సర్పంచుల యొక్క చెక్ పవర్ని రద్దు చేసినటువంటి పరిస్థితి ఉంటే దాని మీద అప్పీల్స్ వేసుంటే వాటి మీద ఏ రకమైన చర్యలు లేదు. ఫైల్ పర్ఫార్మెన్స్ అంటే ఫైల్స్ డిస్పోజల్లో చాలా తక్కువ ర్యాంకు ఈ ముఖ్యమంత్రి గారు వారికి ఇవ్వటం జరిగింది అనేది ఒకవైపు. పర్యావరణ శాఖ మంత్రిగా పర్యావరణ పరిరక్షణకు సంబంధించినటువంటి పనులు, అడవులు పెంపుకు సంబంధించినటువంటి పనులు అవి ఎక్కడ సైన్స్ అండ్ టెక్నాలజీని కొత్త తరానికి ఇవ్వాల్సినటువంటి పరిస్థితిలో సైంటిఫిక్ టెంపర్ గురించి కానీ టెక్నాలజీ ఇన్వాల్వ్మెంట్ గురించి కానీ కాకుండా ఆయన పాత ఆచారాలు, మూఢాచారాలు, మూఢనమ్మకాల గురించి ప్రచారం చేసేటువంటి పని ఇంకోవైపు. అంటే సైన్స్ అండ్ టెక్నాలజీ మానేసి సూపర్స్టిషన్స్, పా పాత పద్ధతులు ఏ ఏవైతే బ్రిటిష్ వాళ్ళు వచ్చినప్పటి నుంచి అనేక చట్టాలుగా చేసి ఈ తప్పులన్నీ చేయొద్దు, సతీసహగమనం లాంటివో లేకపోతే దేవదాసి వ్యవస్థ లాంటివి ఇట్లాంటి అనేక విధానాలు ఆపేస్తే అలాంటి ధర్మాలు పాటించడాన్ని ప్రచారం చేయటం మరొక వైపు. ఇదంతా ఎలా ఉంటే మరి పర్యావరణం అంటే ఒక సస్టైనబుల్ డెవలప్మెంట్ అంటే ఎక్కడైనా ఒక ఎకనామిక్ డెవలప్మెంట్ రావాలంటే పర్యావరణానికి ఇబ్బంది లేకుండా అభివృద్ధి చేయాలనేటువంటిది ఐక్యరాజ్య సమితి చెబుతుంది. మరి కరేడు అనేటువంటి గ్రామంలో అంతకుముందే భూమినిచ్చి ప్లాంట్ ఏర్పాటు చేసిన ఇండోసాల్ రావూరు చేవూరు గ్రామాల్లో ప్లాంట్ కూడా ఏర్పాటు చేసి ఐదు వేల ఎకరాలు ఇస్తే అది కాదని ఇప్పుడు ఎనిమిది వేల ఎకరాలు రెండు పంటలు పండే భూమి, మూడు పంటలు పండే భూమిని అమరావతి కోసం తీసుకున్నారు. ఇంకో నలభై వేల ఎకరాలు తీసుకుంటామంటున్నారు. అది ఒక చర్చ, దాని మీద చాలా గందరగోళం జరుగుతుంది. ఈ ఇదిలా ఉంటే మరి ఎనిమిది వేల ఎకరాల భూమి కరేడు అనేటువంటి రెండు పంటలు పండే దగ్గర రైతుల నోట మట్టి కొట్టి ఆ పచ్చని భూముల్ని తీసుకునేటువంటి పరిస్థితి ఇలాంటి ప్లాంట్స్కి అవసరం లేదు. ఎన్నో రకాలైనటువంటి బీడు భూములు ఉన్నాయి, పండని పండని భూములు ఉన్నాయి, వాటి గురించి కూడా మాట్లాడట్లేదు. ఇదంతా ఒక ఒక వైపు అయితే, మరొక వైపు రాష్ట్రంలో అల్లకల్లోలమైపోయేటువంటి పరిస్థితి ఉంది. అనేక రకాలైనటువంటి అత్యాచారాలు, దాడులు జరుగుతున్నాయి. ముఖ్యంగా మహిళలకు సంబంధించి ఈ రాష్ట్రంలో గత సంవత్సర కాలంలో ఎంత భయంకరమైన భయానకమైనటువంటి పరిస్థితులు మహిళలు చూశారు, అత్యాచారాలు ఎదుర్కొన్నారు, హత్యలకు గురయ్యారు. మరొక వైపు కనీసం ముక్కుబచ్చలారనేటువంటి బాలికల మీద అగాత్యాలు జరుగుతున్నాయి. పాత అనంతపురం జిల్లాలో ఒక షెడ్యూల్ కాస్ట్ గర్ల్ మీద ఆ పైశాచికంగా అమానవీయంగా పద్ పద్నాలుగు మంది, ఆమె కనీసం పద్నాలుగు సంవత్సరాలు నిండని వ్యక్తిపై రేప్ చేసి ఈరోజు ఆ బిడ్డ ఆమె బిడ్డకు ప్రసవం కూడా ప్రసవించిందని కూడా చెప్తున్నారు. ఎవరిని వెళ్ళనివ్వటం లేదు, చూడనివ్వటం లేదు. మరి ఈ ఇలాంటి అంశాలకు కూడా మీకు సమయం లేదు. కనీసం ఆ ఆ బాలికను సందర్శించి, ప్రభుత్వంలో మీరున్నారు, అన్ని రకాల అధికారాలు మీ చేతిలో ఉన్నాయి, మీరు ఏమైనా చేయొచ్చు, ఆ బిడ్డకు ఒక భవిష్యత్తునిద్దాం, ప్రభుత్వం భరోసా ఇచ్చింది, తోడుగా ఉంటుంది, మేము నీకు జీవితాన్ని ఇస్తాము, నువ్వు కోల్పోయి నువ్వు కోల్పోయి జరిగిపోయింది వెనక్కి తీసుకురాలేకపోయినా కనీసం భవిష్యత్తునైనా ఇవ్వడానికి ఒక ప్రయత్నం చేస్తామనేటువంటి భరోసా ముఖ్యమంత్రిని కానీ ఈ ఈ ముఖ్య ఉప ముఖ్యమంత్రి గురించి దగ్గర నుంచి కానీ ఆ లోకల్ మినిస్టర్ కానీ నోబడి హ్యాస్ టేకెన్ కేర్. ఇది ఇదొక వైపు అయితే, మరి అతను ఓన్ కాన్స్టిట్యున్సీలోనే అట్రాసిటీస్, ఒక కార్యకర్త చనిపోతే పలకరింపు లేదు, అతనికి ఎలాంటి రిలీఫ్ లేదు, పైగా గ్రామ బహిష్కరణ. అంటే విమెన్ మీద అట్రాసిటీస్ జరుగుతుంటే ఈ మంత్రి ఎక్కడ కూడా పరామర్శించింది లేదు, కనీసం వాడికి భవిష్యత్తు కోసం మాట ఇచ్చింది లేదు, భరోసా ఇచ్చింది లేదు. తన ఓన్ కాన్స్టిట్యున్సీలో down trodden people, schedule caste మీద అట్రాసిటీ జరుగుతుంటే దాన్ని నివారించింది లేదు, దానికి ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. మరొక వైపు రైతులు వచ్చి మాకు గిట్టుబాటు ధర దొరకటం లేదని పొగాకు, మిర్చి, మామిడి ఇట్లాంటి వాళ్ళందరూ వస్తే నాకు శాఖ కాదు, నాకు సంబంధం లేదని చెప్పేసి తప్పించుకుని వెళ్ళిపోతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మరి కనీసం ఫార్మర్స్ని పట్టించుకున్నటువంటి పరిస్థితులు, మహిళల్ని పట్టించుకోలేదు, డౌన్ ట్రాడన్ కమ్యూనిటీస్ని పట్టించుకోలేదు, ఆదివాసుల్ని పట్టించుకోలేదు. మరి ఇదే సమయంలో రాష్ట్రంలో అనేక రకాలైనటువంటి అరాచకాలు చేస్తున్నారు. వాళ్ళ ఓన్ ఎమ్మెల్యేస్ కాకినాడలో యూనివర్సిటీకి వెళ్ళి ప్రొఫెసర్స్ని తిడతారు, అక్కడ భూమి ఇవ్వలేదని, వాళ్ళతో ఉండి వాళ్ళ ఓటేసిన వాళ్ళని కబ్జా చేయడానికి పది లక్షలు ఇవ్వలేదని వాళ్ళ మీద దాడి చేస్తారు. వాళ్ళ ఇన్ఛార్జీలు మహిళల మీద దాడి చేస్తారు తిరుపతిలో, అలాగే కాళహస్తిలో. ఇట్లా వాళ్ళ ఓన్ పార్టీ వాళ్ళు చేస్తున్న దాన్ని ఆపింది లేదు, నివారించింది లేదు, ప్రజల కోసం పనిచేసింది లేదు. అలాగే ఈ జరుగుతున్నటువంటి యూత్కి సంబంధించి ఒక నోటిఫికేషన్స్ రావడం లేదు. ఎవ్రీ ఇయర్ క్యాలెండర్ ఇస్తామంటే దానికోసం క్యాలెండర్ లేదు. ఇవన్నీ ఎన్నికల ముందు నేను హామీగా ఉంటాను, ఈ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట నిలబెట్టుకోడు, ఇచ్చిన మాట తప్పుతాడు, ఇచ్చిన మేనిఫెస్టో చేయుడు అని ప్రజలు అనుకుంటున్న సమయంలో నేను ఉన్నాను అడ్డంగా, నేను నిలబడి చేయిస్తాను, ఈ మేనిఫెస్టో అంతా కూడా అమలు చేయిస్తాను అని గ్యారంటీ ఇచ్చి ఏ ప్రామిస్ అమలు అవ్వకపోతే అందులో ఇంటర్ఫేర్ అయ్యి పనిచేయాల్సినటువంటి పని మానేసేసి ఆ ఆ మేనిఫెస్టో అమలుకు కానీ, లేకపోతే యూత్కి ఇస్తానన్నటువంటి నిరుద్యోగ భృతి కానీ, ఉద్యోగాలు కానీ, ఏ సెక్షన్ తీసుకున్నా న్యాయం చేసిన పరిస్థితి కనిపించడం లేదు. కానీ వీరేం చేస్తున్నారు అని అంటే వారు చేసిన ప్రమాణ స్వీకారాన్ని ఉల్లంఘించి, వారికి ఉన్నటువంటి మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ని ఉల్లంఘించి సినిమాలు చేసుకుంటూ, సినిమాలు ప్రమోట్ చేసుకుంటూ వారికి లాభం వచ్చేటువంటి కార్యక్రమాలు, వారికి ఆదాయం వచ్చేటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారనేటువంటి ఆరోపణలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వినిపిస్తూ ఉన్నాయి. ఏ రకమైనటువంటి ఆరోపణలు ప్రధానంగా వచ్చినాయి అని అంటే, ఈ మధ్య హరిహర వీరమ వీరమల్లు అనేటువంటి ఒక సినిమా రిలీజ్ కోసం వారు దాన్ని ప్రమోట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయటం అనేది ఒక పక్క. ఈ సినిమా వాళ్ళు టికెట్స్ గురించి, ధరల గురించి అడగాలన్నప్పుడు మీరు ఒక ఛాంబర్ లాగా వచ్చి మాట్లాడాలి కానీ ఎవరంటే వాళ్ళు వచ్చి అడిగితే వాళ్ళకేమి మేము పెంచే పరిస్థితి లేదు. మీకు ప్రోటోకాల్ లేదా? సీఎం వచ్చి కలవాల్సిన అవసరం లేదా? ఈ గవర్నమెంట్ ఏర్పడి ఇంతకాలం అయిన తర్వాత మీరు ఎవరు వచ్చి మీరు క- ప్రోటోకాల్ ప్రకారం కని కలవరా, కలిసి వారిని వారిని స- సాకారం చేసుకోరా అని ఇలాంటి మాటలన్నీ మాట్లాడి ఈరోజు వారి సినిమాకి ఏడు అన్ని ట్యాక్స్లు కలిపి ఇంచుమించు ఆరు వందల నుంచి ఏడు వందల రూపాయలు టికెట్ పెట్టుకునే విధంగా ధర పెంపొందించుకున్నారు. ఆ ధర పెంచే అంశం ఫైల్ కూడా నేనే పరిశీలన చేశానని ఆయనే స్వయంగా చెప్తున్నట్టు ఈనాడు పేపర్లో వచ్చినటువంటి అంశం కనిపిస్తూ ఉంది. అది దానికి వేరే శాఖ ఉంది, సినిమాటోగ్రఫీ మినిస్టర్ వేరు. అసలు నీ మి- నీ మినిస్ట్రీలో ఉన్నటువంటి ఫైల్స్ మీదేమో నీకు చాలా పూర్ ర్యాంక్ వచ్చింది పర్ఫార్మెన్స్లో, నీ ఫైల్స్ మీరు క్లియర్ చేయడం లేదు. కానీ పక్క మంత్రిది మీకు సంబంధించిన సినిమా కాబట్టి దాని రేట్లు పెంపు పెంచుకోవడానికి మీరే పరిశీలి చేసి నేనే రేట్లు పెంపు పెంచుకునేట్టుగా చేయించానని మీరే చెప్పుకుంటున్నారు. ఇది అధికార దుర్వినియోగం అని ప్రజలు గగ్గోలు పెడుతూ ఉన్నారు. ఎందుకనంటే ఇప్పుడు సినిమాలే నాకు ఆదాయాన్ని ఇస్తాయి కాబట్టి నేను సినిమాలు చేయాలని మీరు అనేక మార్లు చెప్తున్నారు. నిన్నగాక మొన్న ఇండియా టుడేతో కూడా I'm acting in movies because my my money income source is movies అని మీరు చెప్తున్నారు. మరి ఇక్కడ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అలాగే మన రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చినటువంటి గైడ్లైన్స్ కానీ కోడ్ ఆఫ్ కండక్ట్ కానీ ఏ విధంగా ఉంటుందనంటే, ఎవరైనా సరే మంత్రిగా చేరేటప్పుడు ఎలాంటి కోడ్ ఆఫ్ కాండక్ట్ కలిగి ఉండాలంటే sever all connections short of divesting himself from ownership, conduct and management of any business in which he or she was interested before appointment of a minister. అంటే మంత్రిగా అపాయింట్ అయ్యే ముందు ఏమైనా కనెక్షన్స్ ఉన్నా, ఏమైనా వ్యాపారాలు ఉన్నా, ఏమైనా వ్యాపకాలు ఉన్నా అవన్నీ కూడా డిస్కనెక్ట్ చేసేసుకోవాలి, అవన్నీ కూడా పూర్తిగా ఆపేసుకోవాలి. వారు ఏ వారు ఎక్కడా కూడా దీనిలో ఏ రకమైనటువంటి ఆదాయం వచ్చే వనరులో భాగస్వామిగా ఉండకూడదు అనేటువంటిది first and foremost condition for a minister. అలాంటి పరిస్థితుల్లో మీరు మంత్రిగా ఉండి నాకు ఆదాయం వచ్చే అంశమే వ్యాప వ్యాపకమే నా సినిమాలు, అందుకే నేను సినిమాలు యాక్ట్ చేస్తున్నానని మీరు ఓపెన్గా ఇండియా టుడే లాంటి ఒక టీవీ ఛానల్కి మీరు ఓపెన్గా చెప్తున్నారంటే మీరు కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇచ్చారు, నేను తప్పు చేశాను, మంత్రిగా ఉండి చేయకూడని పని చేస్తున్నాను, ఎందుకంటే నాకు డబ్బు వచ్చే మార్గం అదే కాబట్టి ఆ పని నేను చేస్తున్నానంటే మినిస్టర్గా వచ్చేటువంటి ఎమాల్యుమెంట్స్, దానికి ఉండేటువంటి ప్రోటోకాల్, సెక్యూరిటీ అన్నీ అనుభవిస్తూ ఇక్కడ వచ్చేటువంటివన్నీ తీసుకుంటూ ఈ పదవిని వాడుకుని ఈ పదవి ద్వారా ప్రమోషన్ చేసుకుని ఇతర ఆదాయాలు సంపాదించుకుంటున్నానని మీరే చెప్పేస్తున్నారు. మీరే అంటే ఒక కోర్టులో కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇచ్చినట్టు మీరు ఇచ్చినటువంటి ఛానల్స్కి ఇచ్చిన ఇంటర్వ్యూస్లోనే క్లియర్గా కనిపిస్తుంది అనేటువంటిది ప్రజలందరూ కూడా మాట్లాడుతున్నటువంటి అంశం. ఇలాంటి అంశాలన్నీ కూడా మా దృష్టికి ప్రజలు తీసుకొని వస్తూ ఉన్నారు. అదేవిధంగా engaging in commercial acting, attending the Film functions, earning income from their cons from them constitutes involvement in a business. అలాగే మనకి Prevention of Corruption Act nineteen eighty eight section seven and section thirteen చాలా క్లియర్గా ఏం చెప్తున్నాయంటే, offence relating to public servant being bribed, public servant obtaining undue advantage without consideration, criminal misconduct of by a public servant, ఇవన్నీ కూడా కరప్షన్ యాక్ట్ చెప్తుంది. అదేవిధంగా గవర్నమెంట్లో అంటే ఎగ్జిక్యూటివ్లో భాగమైనటువంటి వ్యక్తిగా ఒక బోనఫైడ్ అఫీషియల్ పర్సన్గా ఉన్నటువంటి మీరు ఏ విధంగా ఏ రూపంలోనూ కూడా పర్సనల్ బిజినెస్ కానీ, అటెండెన్స్ ఎట్ అదర్ ఎంగేజ్మెంట్స్ కానీ, ప్లెజర్ ట్రిప్స్ కానీ ఇట్లాంటివి ఏవి కూడా చేయకూడదు. దానికి గవర్నమెంట్ మెషినరీ వాడకూడదు, అందుకు సంబంధించినటువంటి పర్సనల్ మనుషులను కూడా వాడకూడదు అనేటువంటిది చాలా క్లియర్గా చెప్తూ ఉన్నది. అదేవిధంగా వీరు రకరకాల ప్లేసులకి, మదురైకి వెళ్తారు, చెన్నైకి వెళ్తారు, లేకపోతే హైదరాబాద్కి వెళ్తారు, ఎక్కడెక్కడికో వెళ్తారు. ఆంధ్రప్రదేశ్ మంత్రికి ఇత బయట రాష్ట్రంతో ఏం పని? ఒకవేళ బయట రాష్ట్రానికి మీరు వెళ్ళేటట్లయితే అఫీషియల్ మెషినరీని కానీ ఇక్కడ ఉన్నటువంటి హోదాను కానీ వాడుకుని ఏ విధంగా వెళ్తారు? Unless it is an official engagement. If you are meeting a union minister or somebody on an official engagement pertaining to your portfolio or on behalf of the government, if you are meeting someone, uh, that's fine. But మీరు మానాడు మదురైలో మానాడు సభకు వెళ్తారు, అక్కడ అక్కడ హైకోర్టు ఏమని ఇచ్చింది? ఎలాంటి రాజకీయమైనటువంటి ప్రసంగాలు చేయకుండా మీరు రిలీజియస్ కార్య కార్యక్రమం చేసుకోమని పర్మిషన్ ఇచ్చి ఆ మీటింగ్ పెట్టారు వాళ్ళు. అలాంటి చోటకు వెళ్ళి మీరు కంప్లీట్గా పాలిటిక్స్ మాట్లాడుతూ ఉన్నారు. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి మదురైకి వెళ్ళటానికి మీకేం అఫీషియల్ ఎంగేజ్మెంట్ లేదు కదా, that is not an official engagement. అలాగే మీరు చెన్నైకి వెళ్ళి ఇంకొకటి ఏదో చేస్తారు. సో ఇట్లా ఈ రకమైనటువంటి మిస్యూజ్, మళ్ళీ అఫీషియల్ మెషినరీని అందరినీ తీసుకుని మీరు సినిమా షూటింగ్స్కి వెళ్తున్నారు. ఓకే, ఒక సెక్యూరిటీ రీజన్ ఉండి సెక్యూరిటీ కోసం మీరు అఫీషియల్ సెక్యూరిటీ తీసుకెళ్లారంటే దాన్ని అర్థం చేసుకోవచ్చు. ఒకవేళ అలాంటి థ్రెట్ ఉంటే డెఫినెట్గా state will provide security for you. దాని గురించి మిస్యూజ్ అనేటువంటి మాట ఏమి లేదు. కానీ మీ పదవిని, మీ హోదాని, ఇప్పుడు సినిమాటోగ్రఫీ మినిస్టర్ ఫాలోఅప్ చేయాల్సిన ఫైల్ని నేను ఫాలోఅప్ చేశానంటారు, మీ సినిమాకి టికెట్లు పెంచుకున్నానని చెప్తారు. సో ఓపెన్గా మీరు కన్ఫెస్ చేసేస్తున్నారు, నా పదవిని అధికారాన్ని దుర్వినియోగం చేసి నా ప్రమోషన్ చేసుకుంటున్నాను, నా ఫిలింకి ఎక్కువ టికెట్ ఎక్కువ అమౌంట్ పెట్టి పేదల యొక్క ఏమ ఏమనాలి దాన్ని, వాళ్ళ కష్టార్జితాన్ని లాక్కుంటున్నాను. అంటే నూట యాభై రెండు వందలతో సినిమా చూడగలిగే వాళ్ళని మీరు ఏడు వందలు పెట్టి సినిమా టికెట్ కొనిపిస్తున్నారు. అందులో చాలామంది పేదలు ఉంటారు. సినిమా అంటే ఆహ్లాదం అని చెప్పి.